హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to my channel
Chinna Royal. ఉన్నా ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు?
మనం న్యూ ఇయర్ షాపింగ్కి వెళ్తున్నాము.
ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాం.
ఓకే.
ఇప్పుడైతే షాపింగ్కి బయలుదేరుతున్నాం. వదినైతే బండి తీసుకొని వస్తుంది. ఉన్నా రెడీయా?
రెడీ.
ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఏ షాపింగ్ చేస్తున్నామో చూసేయండి. వీడు బాగుంది అన్న. ఇటు తీసుకుంటావా? ఈ కలర్ ఉన్నట్టుంది. కలర్ ఉంది.
కలర్
కొంచెం గ్రాండ్గా చూసి
నేను గ్రాండ్గా చూస్తాను. అంటే ఈ మోడల్ కాదు, ఇంకా మోడల్స్ చూస్తాను. కలర్స్ ఓపెన్.
లాంగ్ ఫ్రాక్ మోడల్.
బాగుంది.
చాలా డిఫరెంట్గా
ఇది వేరే మోడల్.
ఇవన్నీ సింగిల్ కలర్స్ ఉంటాయి. దీంట్లో
ఇంకెన్ని షాపులు?
అమ్మో, చాలా షాపులు ఉన్నాయి మనకు. షాపులు కరువా. నా ఈ షాప్కి వెళ్దాం పదన్న. బాగుంది.
ఫ్యాన్సీగా చూస్తారా, రెగ్యులర్గా చూస్తారా?
ఫ్యాన్సీగా లడ్డు కాకుండా
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు చూసేదానికన్నా వేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. దానికి వచ్చి లావెండర్ వస్తుంది. ఇది సూపర్ ఉంటుంది ఐటమ్, బెస్ట్ మోడల్.
ఇది నీకు బాగుంది.
అట్టే ఉందా?
బాగుంది ఇది.
బాగుంది.
ఇది ఉన్నట్టుంది ఉందా నీ దగ్గర? ఇది ఇది ఉంది, అది బాగుంది.
ఈ కలర్ ఉంది కదా,
ఇందాక చూసింది ఇది కానీ బాగుంది.
ఇది ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. పార్టీ వేర్ కాకుండా మంచిగా వస్తుంది. చూసేదానికైనా మీకు వేసిన తర్వాత మంచి లుక్ వస్తుంది.
బాగుంది,
ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఐటమ్.
కలర్స్ అన్నీ ఉన్నవే ఉన్నాయి.
2 పీసెస్ బాగుంది.
బాగుంది.
35 పడుతుంది. సూపర్ ఉంటుంది.
భలే ఉందా?
సేమ్ హాఫ్ శారీ కట్టినట్టు వస్తుంది.
దానికి అటాచ్ అది.
శారీ అటాచ్ సేమ్ ఆ వైట్ లాగా.
ఇక్కడైతే రెండు డ్రెస్సులు ఎత్తుకునేసింది వదిన. నెక్స్ట్ అంతేనా, ఇంటికేనా?
నీహాకి బన్నీకి తీసుకున్నాను.
ఓ మా వదినకే ఇంతసేపు పట్టింది.
ఇప్పుడైతే మనం తిరుపతిలో ఉన్న లక్ష్మీ శ్రీనివాస షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అన్ని కట్ పీసెస్ ఉంటాయండి. ఇక్కడ మనకి లెహంగాస్ కావాలన్నా, చున్నీలు కావాలన్నా, డ్రెస్ మెటీరియల్ కుట్టించుకోవాలన్నా, మీరు ఏ డిజైన్ చేసుకోవాలన్నా కానీ మీకు అన్ని డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ మిద్దె పైన ఫస్ట్ ఫ్లోర్లో కానీ ఉంటుంది ఇది. ఇక్కడ వచ్చి అలా హాఫ్ లంగా ఓనీస్ ఉంటాయి కదా, లంగా ఓనీస్ పైకి చున్నీలు కానీ లేదా మీరు ఏమన్నా స్క్రాచ్ ఐటమ్స్ చేసుకోవాలన్నా కానీ డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటాయి ఇక్కడ. తిరుపతిలో లక్ష్మీ శ్రీనివాస్ అంటే చాలా ఫేమస్ అండి. మీకు కావాలంటే మీరు డిజైన్ చేసుకోవాలన్నా, పిల్లలకి వచ్చి స్కూల్ డేస్లో ఫంక్షన్స్ జరుగుతాయి కదా, అప్పుడైనా ఫ్రాక్స్ డిఫరెంట్గా మనం ట్రై చేయాలన్నా పిల్లలకి కానీ ఇక్కడ ఇవి మీటర్ లెక్క నమ్ముతారు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు పడుతుంది. ఇక్కడైతే నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే రోజ్ ఫ్లవర్స్ మొత్తం అవి. ఇవి డైలీ యూజ్ టాప్స్ అండి. ఇక్కడ మాత్రం అన్నీ ఒకసారి చూసాం కానీ ఉన్న డిజైన్సే ఉన్నాయి. కింద మాత్రం ఇవి బొమ్మల టైప్లో లెహంగా టైప్. నేను దీంట్లో బ్లాక్ కలర్ తీసుకున్నాను, ఇప్పుడు రెడ్ కలర్ వచ్చింది. నా కాడ సేమ్ ఇదే బ్లాక్ కలర్లో ఉంది. ఇక్కడ వచ్చి వెల్వెట్ మోడల్స్ ఇవన్నీ. వెల్వెట్ మీద డిజైన్స్ కానీ ఫ్లవర్స్ కానీ వెల్వెట్ క్లాత్ల మీద ఇవన్నీ.
ఇప్పుడైతే ఇక్కడైతే వదిన రెండు డ్రెస్సులు తీసుకుంది, నీహాకి వదినకి. నెక్స్ట్ వచ్చి బన్నీకి తీసుకోవాలా. ఇక్కడ షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ షాపింగ్ ఎక్కడ ఉందా? నెక్స్ట్ షాపింగ్ ఇప్పుడైతే వదినికి నీహాకి తీసుకునేసాం.
జెంట్స్
నెక్స్ట్ మా బన్నీ కాడికి తీసుకోవాలి ఉన్నట్టున్నాయి.
దిగురా.
సరిపోద్దా?
ఇంకా పెద్దది కావాలంటే నా దగ్గర జీన్స్లో పెద్ద సైజులు ఎక్కువ లేవు మేడం. ఎందుకంటే కలర్.
ఇప్పుడైతే మా షాపింగ్ అయిపోయింది. ఇంకా డ్రెస్సెస్ మీదకి ఇయర్ రింగ్స్ తీసుకోవాలని ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి. గాంధీ రోడ్డు, తిరుపతి గాంధీ రోడ్డు ఎంట్రన్స్లోనే కొంచెం ముందుకు రాగానే ఒక అన్న ఇక్కడ అమ్ముతారు. ప్లాట్ఫారం మీదే ఉంటుంది, కానీ కమ్మలు అయితే హైలైట్గా ఉంటాయి.
ఇక్కడైతే బన్నీకి నీహాకి కానీ తీసుకునేసాము. ఇప్పుడు ఏమేమి తీసుకున్నామో ఇంటికి వెళ్ళి చూపిద్దాం. ఇప్పుడైతే షాపింగ్ చేసి చేసి ఆకలి అయితే అవుతుందన్నమాట. అలసిపోయాము. తినటానికి మంచి ప్లేస్ అయితే చేశాడు, ఒక ఎగ్గుతో వేసాడు. తినేసి ఇంటికి వెళ్తాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మేము ఏమేమి తీసుకున్నామో మీకు అక్కడ చూపిస్తాము. ఇప్పుడైతే ఒక పెద్ద ప్రాబ్లం తీరిపోయింది. అదేంటంటే మా ఆకలి. ఇప్పుడే తినేసామన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఎక్కడ ఆగేది ఏం లేదు కదన్నా, ఇంటికే.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు మా పిల్లలకి ఏమేమి తీసుకున్నాను చూపిస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చి మా పాపకి pink colour dress long frock ఒకటి తీసుకున్నాను. మళ్ళీ ఇంకోటి వచ్చేసి వెస్ట్రన్ వేర్ ఒకటి తీసుకున్నాను. వెరైటీగా అనిపించింది ఇది. కింద పటియాల ప్యాంట్ లాగా వచ్చి పైన కోట్ లాగా వచ్చి చున్నీ ఇచ్చారు. మళ్ళీ మా బాబుకేమో ప్యాంట్ షర్ట్ ఒకటి తీసుకున్నాము. తర్వాత వచ్చి టీ షర్ట్లు బాగున్నాయి అక్కడ కలెక్షన్. ఇక్కడైతే వీడియో తీయలేదు, కొన్ని చోట్ల అయితే తీనిచ్చారు. ఇవైతే 3 టీ షర్ట్లు అయితే తీసుకున్నాను బాబుకి. పిల్లలు అయితే అయిపోయాయండి. ఇంకా నేనేం తీసుకున్నానని మీకు చూపిస్తాను. ఇవైతే పిల్లలవి, నాకు చూపిస్తాను. ఇంకా
అన్న పదన్న మమ్మీ చూపిస్తుంది మనం వెళ్ళిపోదాం.
అదేంటి నాకు కానీ చూడండి.
ఇంకా మనం తీసుకున్నాం కదా.
షాపింగ్స్లో అయితే ఆ షాపుల దగ్గర అయితే అసలు రష్ మామూలుగా లేదండి, చాలా రష్గా ఉన్నాయి షాపింగ్ మాత్రం. మేము ఒక 4 డేస్ ముందెళ్ళినా కానీ చాలా రష్ ఎక్కువ ఉందండి. కొన్ని చోట్ల అయితే అసలు వీడియోసే తీయలేదు, కొన్ని చోట్ల అయితే తీపిచ్చారు. ఇది వచ్చి లెహంగా తీసుకున్నానండి నేను.
దీని చున్నీ వచ్చి ఇది, బ్లౌజెస్ వచ్చి దీంట్లో ఇచ్చారు. బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ కానీ పిల్లలకి కానీ ఈ న్యూ ఇయర్కి చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ. చూడండి, ఇది వచ్చి బ్లౌజ్కి ఇచ్చారు. ఇది చున్నీ వచ్చింది. ఇది వచ్చి కింద పావడ వచ్చింది. తర్వాత ఇంకోటి లెహంగానే తీసుకున్నాను. ఇది కానీ కలర్ రేర్ కలర్ చాలా బాగుంది. ఇది కానీ లెహంగానే, ఈ కలర్ లేదని తీసుకున్నాను. ఆనియన్ కలరు అట్ట పర్పుల్ కాదు, రెండు కలర్ మిక్స్ అయినట్టు వస్తుంది. ఈ కలరు చాలా బాగుందండి తీసుకున్న. ఇదైతే 3000 పడిందండి నాకు. ఇది వచ్చి చున్నీ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఇది 3000 పడింది. ఇది వచ్చి 2.5 పడిందండి. మా వారికి కానీ తీసుకుందామంటే అక్కడ ఇంకా చాలా రష్గా ఉంది, ఇంకా టైం దీనికే సరిపోలేదండి. అందుకే ఈ నా వరకు పిల్లలకే షాపింగ్ చేశాను. మా ఆయన అయితే ఆన్లైన్లో చేసుకోమని చెప్పాను ఈసారికి. మళ్ళీ సిరీస్ ఉంది కదా తిరుపతిలో, డిజైనర్కి వెళ్ళాం, లాంగ్ ఫ్రాక్స్ ఏమైనా ఉన్నాయేమో చూద్దామనేసి. అక్కడ లాంగ్ ఫ్రాక్స్ అయితే చూసాము. దాంట్లో ఈ ఆలివ్ గ్రీన్ నచ్చింది, ఈ కలర్ అయితే లేదని తీసుకున్నాను. దీనికి వచ్చి బెల్ట్ వచ్చింది, చున్నీ ఏం రాలేదు. లాంగ్ ఫ్రాక్కి బెల్ట్ హిప్ దగ్గర ముందరైతే వర్క్తో వచ్చింది డ్రెస్సు. ఇది వచ్చి 2200 పడిందండి టాప్ మాత్రమే, లాంగ్ ఫ్రాక్గా వచ్చింది. అప్పుడైతే మేము షాపింగ్ చేసేసిన తర్వాత అయితే కమ్మల దగ్గరికి వెళ్ళాము. అక్కడైతే చూసేటప్పుడు వీడియో తీసాను కానీ ఏం తీసుకున్నాను మీకు చూపించలేదు కదా. అక్కడైతే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను, మల్టీ కలర్ అన్నిటికీ వీళ్ళకి సూట్ అవుతుంది అనేసి. తర్వాత వచ్చి ఈ చిన్న స్టడ్స్ తీసుకున్నాను. ఈ మోడల్ బాగుందా? చాలా బాగుంటాయి కమ్మలు అక్కడ. నేను ఎప్పుడైనా డ్రెస్సుల మీదకి అక్కడే కమ్మలు తీసుకుంటూ ఉంటాను. న్యూ మోడల్స్ అన్నీ వస్తూ ఉంటాయి. వెళ్ళినప్పుడల్లా డ్రెస్ మ్యాచింగ్స్ కానీ నా దగ్గర ఏమన్నా లేని కలర్స్ కానీ వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాను నేను కమ్మలు. అక్కడ బాగుంటాయి డ్రెస్ మ్యాచింగ్స్ అన్నీ దొరుకుతాయి మనకి కమ్మలు కానీ. ఇవైతే చాలా బాగా నచ్చాయి నాకు. మీరేమేం చేశారు షాపింగ్ న్యూ ఇయర్కి మాతో షేర్ చేసుకోండి. ఏ డ్రెస్సెస్ మీకు నచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఇంకా బాగా ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంతటితో అయితే వీడియో అయిపోయింది. ఇంకా చాలా షాపింగ్ చేయాలండి, అది ఇంకా వేరే వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే అండి, బాయ్.